నిర్ణయించడం జరిగింది. మొత్తం అవుట్ ఆఫ్ 360 డేస్ ఒక 60 రోజులు తీసేసిన ఒక సంవత్సరంలో 300 రోజులు ఇక్కడ పని జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడికి ఈ ప్రాజెక్టుకి అతి దగ్గరగా ఉండే గ్రామం అంటే చిన్నయాట. మనకి ఒక హాఫ్ కిలోమీటర్, 0.6 కిలోమీటర్స్ అంటే 600 మీటర్లు దూరంలో ఉంది. అలాగే ఆదోని రైల్వే స్టేషన్ 25 కిలోమీటర్లు ఉంది. ఇంకా నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అంటే మనకి కర్నూలు 75 కిలోమీటర్లు. తర్వాత మనకి డిఫెన్స్కి సంబంధించినటువంటి ఏదైనా డిపార్ట్మెంట్స్ కానీ, డిఫెన్స్ పరికరాలు తయారు చేసేటువంటి వస్తువులు కానీ ఇక్కడ దగ్గరలో ఏమీ లేదు. కాబట్టి దాని గురించి మనం కాస్త ఆలోచించాల్సిన పని లేదు. నెక్స్ట్, కోర్ జోన్లో సున్నితమైన వ్యక్తి ఎవరు భూమిని వినియోగించలేదు. చిన్నయాట ప్రాథమిక విద్య కోసం పాఠశాల సౌకర్యాలను కలిగి ఉంది. ఇప్పటి వరకు మన గ్రామంలో చిన్నయాటలో ప్రాథమిక పాఠశాల, ఇవన్నీ పాఠశాల సౌకర్యాలు అవన్నీ ఉన్నాయి. సో మీకు స్కూల్స్కి సంబంధించి కానీ, రోడ్లకి సంబంధించి కానీ, లేకపోతే మీ మెడికల్ ఫెసిలిటీస్కి సంబంధించి కానీ ఏమైనా చెప్పాలనుకున్నప్పుడు, మన ఈ ప్రాజెక్ట్ ప్రొపోనెంట్ నుంచి ఏమైనా చేయించాలి అనుకున్నప్పుడు మీ అభిప్రాయం ఏదైతే ఉందో దాన్ని మీరు చెప్పవచ్చు. సో ఫ్యూచర్లో దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకొని తప్పకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. మనకి ఇక్కడ దగ్గరలో 10 కిలోమీటర్ల దూరంలో పురావస్తు పరంగా, ఆర్కియాలజీ పరంగా ఏమైనా మాన్యుమెంట్స్ అటువంటివి ఏమైనా ఉన్నాయంటే అవి కూడా లేవు. అలాగే నేషనల్ పార్కులు, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అటువంటివి కూడా 10 కిలోమీటర్స్ దూరంలో ఏమీ లేవు. సో తర్వాత కెనాల్ లేదా చెక్ డ్యామ్ లేదా రిజర్వాయర్లు ఇవి చూస్తే హిరేహైట ఉపరితల నీటి ట్యాంకు ఒక 2 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఈ ప్రాజెక్టు వాళ్ళు తలపెడుతున్నది టోటల్గా ఒక 40 ల్యాక్స్ దాని మీద స్పెండ్ చేసి ఈ ప్రాజెక్ట్ని మొదలు పెట్టాలనుకుంటున్నారు. అంటే ఇది ప్రాజెక్టు వ్యయం ఒక 40 లక్షల రూపాయలు అన్నమాట. ఈ ప్రాజెక్టు ఇంతకు ముందు చెప్పినట్టే 75,000 టన్నులు ఒక సంవత్సరానికి తీయాలని అనుకుంటున్నారు. ఆ రకంగా తీస్తే ప్రస్తుతం ఇక్కడ ఉండే 3.7 హెక్టార్లలో ఈ మైన్ తాలూకా జీవితకాలం ఎంత వస్తుందంటే 24.81, అంటే 25 సంవత్సరాలు ఆ మైన్ తాలూకా జీవితకాలం వస్తుంది, ఈ రకమైన కెపాసిటీతో మైన్ చేసినప్పుడు అనమాట. సో ఇన్ని సంవత్సరాలు మైనింగ్ జరుగుతుంది అంటే ఒక రకంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏమంటే, మన దేశంలో రెండు అవసరమే. ఎన్విరాన్మెంటల్ విషయంలో మనం ఎంత జాగ్రత్తలు తీసుకుంటామో దాంతోపాటు మనకి మైనింగ్ కూడా అవసరమే. ఎందుకంటే ఉద్యోగాలు కావాలి. ఈ క్వార్ట్జ్ రకరకాల అవసరాల కోసం ఉపయోగపడుతుంది. గ్లాస్ ఇండస్ట్రీస్లో ఉపయోగిస్తారు. అలాగే సెమీ కండక్టర్స్, ఇప్పుడు మనం ప్రతి ఒక్కరం మొబైల్స్, ల్యాప్టాప్స్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నీ వాడుతున్నాం. అవన్నీ వాడడానికి కూడా ఈ క్వార్ట్జ్ కావాలి. అలాగే స్టీల్ ఇండస్ట్రీలో కూడా ఈ క్వార్ట్జ్ అవసరం ఉంటుంది. మనం ఉపయోగించే స్టీల్ కానీ, గ్లాస్ కానీ, ఈవెన్ సెరమిక్ ఇండస్ట్రీ, మన బాత్రూంలో టైల్స్ వేసుకుంటాం, ఈవెన్ మిగతా శానిటరీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మన క్వార్ట్జ్ని ఉపయోగించడం జరుగుతుంది. అంటే మనకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ రెండూ అవసరమే. మన ఎన్విరాన్మెంట్ని జాగ్రత్త పెట్టుకోవడం అవసరమే, దాంతోపాటు ఈ మైనింగ్ కూడా అవసరమే. కాబట్టి ఏ రకంగా మైనింగ్ చేయాలంటే పర్యావరణ పరంగా ఎవరికీ ఇబ్బందులు లేకుండా, అలాగే మన చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో మన వల్ల ఎవరూ ఇబ్బంది పడకుండా మైనింగ్ చేసుకోగలిగితే అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. అందుకనే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఈ రకంగా ప్రజాభిప్రాయ సేకరణ అని చెప్పి ప్రతి ప్రాజెక్ట్ ఇచ్చే ముందు చెప్పడం జరిగింది. దయచేసి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ ప్రాజెక్టు నీటి తాలూకా అవసరం పెద్దగా లేదు. యాక్చువల్గా ఇక్కడ మీరు ఆల్రెడీ ప్లాంట్ అది చూసే ఉంటారు. అది డ్రై ప్లాంట్, అంటే మామూలుగా నీటి తాలూకా అవసరం లేకుండానే ఆ క్వార్ట్జ్ని పొడి చేస్తారు, తర్వాత గ్రిట్ కింద పౌడర్ కింద మారుస్తారు. వాటిలో డస్ట్ ఎక్కువగా రాకుండా ఉండడానికి ఆ ప్లాంట్లో మీరు చూస్తే కంప్లీట్గా షెడ్తో కవర్ చేసి ఉంచారు, కంప్లీట్గా షెడ్తో కవర్ చేసి ఉంచారు. అలాగే ఏ కొద్ది మాత్రం మైనింగ్ చేసినప్పుడు కానీ లేకపోతే ప్లాంట్ ఆపరేషన్స్ చేసినప్పుడు కానీ మనకి ఏదైనా డస్ట్ వస్తే కూడా జనరల్గా వాటర్ ట్యాంకర్స్తో అప్పుడప్పుడు నీళ్ళని స్ప్రింక్లింగ్ అనేది మనం చేస్తూ ఉంటాం. ఆ చేయడం ద్వారా వీలున్నంత వరకు ఆ డస్ట్ని అరికట్టచ్చు. అలాగే లారీలు మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు కూడా వీలున్నంత వరకు టార్పాలియన్తో దాన్ని ఫుల్గా కవర్ చేయాలి. తర్వాత టన్నేజ్ ఎక్కువగా వేయకుండా ఆ లారీ తాలూకా లిమిట్ ఎంత ఉందో మనం అంత మాత్రం దాన్ని వేయగలిగితే, చాలాసార్లు ఎక్కువ లోడ్ వేసుకొని వెళ్తే మన రోడ్డు ఏమైనా కొద్దిగా టర్నింగ్స్లో కానీ కొంత మెటీరియల్ స్పిల్ అవ్వడానికి అవకాశం ఉంది. అటువంటి ఇబ్బందులు లేకుండా ఆ GPS system ఉండే ట్రక్స్లోనే చేయాలి. అంత లిమిట్లోనే మనం మెటీరియల్ కూడా వేయాలి. తర్వాత టార్పాలిన్ అది చేయాలి. అలాగే మన ఊళ్ళల్లో కూడా మన లారీలు వెళ్తున్నప్పుడు డస్ట్ అది ఎక్కువ రాకుండా అట్లీస్ట్ అప్పుడప్పుడైనా సరే మనం వాటర్ స్ప్రింక్లింగ్ చేయడం ద్వారా డ్రై టైంలో, ఎస్పెషల్లీ వర్షాకాలంలో పర్లేదు కానీ కాస్త వేసవికాలంలో ఆ టైంలో వాటర్ స్ప్రింక్లింగ్ అది చేస్తే వాళ్ళకు కూడా డస్ట్ అది ఎక్కువ రాకుండా ఉంటుంది. మన వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అది కూడా వాళ్ళకి ఇంకేమైనా ప్రత్యేకమైన అవసరాలు ఉంటే కూడా తెలుసుకుందాం.